పదో తరగతి వార్షిక పరీక్షల్లో విద్యాశాఖ కీలక మార్పు తీసుకురానుంది. తెలంగాణ రాష్ట్రంలో 2024 నుండి 25 విద్యా సంవత్సరానికి సంబంధించి పదో తరగతి వార్షిక పరీక్షల్లో కీలక మార్పు తీసుకురానున్నారు. పబ్లిక్ పరీక్షల్లో ఓఎంఆర్ పత్రంలో వివరాలను నింపడం నుంచి చాలా అంశాలను కొత్తగా చేర్చనున్నారు. అయితే దీనిపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షల్లో నమూనా ఓఎంఆర్ పత్రాలను అందించాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. ఈ మేరకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దీనిపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షల్లో నమూనా ఓఎంఆర్ పత్రాలను అందించాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. ఈ మేరకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు.
రాష్ట్రంలో 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు మార్చి 6 నుంచి మార్చి 15వ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ పరీక్షల్లో 10th విద్యార్థులందరికీ ఓఎంఆర్ పత్రాల్ని అందించనున్నారు. విద్యార్థులకు అందించే ఈ ఓఎంఆర్ పత్రాల్లో ప్రతి విద్యార్థి తనకు నచ్చిన ఆన్సర్ బుక్లెట్ సంఖ్యను రాయాల్సి ఉంటుంది. అలాగే దానిపై సంతకం కూడా చేయాలి. విద్యార్థికి సంబంధించిన ఇతర వివరాలు కూడా అందులో ముందుగానే ముద్రించి ఉంటాయి. వాటిని విద్యార్థులు సరిచూసుకోవాలి. వివరాల్లో తప్పులున్నా, ఆ ఓఎంఆర్ తనది కాకపోయినా విద్యార్థులు వెంటనే ఇన్విజిలేటర్కు చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈ పరీక్షలు ముగిసిన తర్వాత మార్చి 21 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు జరగనున్నాయి. పరీక్షల్లో ప్రతిరోజు ఓఎంఆర్ పత్రాల్ని విద్యార్థులకు అందిస్తారు. నేరుగా పబ్లిక్ పరీక్షల్లో ఓఎంఆర్ పత్రాల్ని ఇవ్వటం వల్ల విద్యార్థులు అయోమయానికి గురయ్యే అవకాశం ఉంది. అందువల్ల కొందరు విద్యార్థులు తప్పులు చేసే అవకాశం ఉంది. మరికొందరికి సమయం వృధా అయ్యే ఛాన్స్ ఉంది. దీన్ని నివారించేందుకు ప్రీ ఫైనల్ పరీక్షల్లో నమూనా ఓఎంఆర్ పత్రాల్ని ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తోంది. అలాగే గత ఏడాది వరకు 4 పేజీల మెయిన్ బుక్లెట్ తొలుత జారీ చేసి అది సరిపోకపోతే అదనపు షీట్లను ఇచ్చేవారు. దీంతో అదనపు షీట్ల సంఖ్యను కూడా ఓఎంఆర్ పత్రంపై రాసేవారు. అయితే ఈసారి మాత్రం ఇంటర్మీడియట్ తరహాలో 24 పేజీల బుక్లెట్ను 10వ తరగతి విద్యార్థులకు కూడా ఇస్తున్నారు. దీనివల్ల బుక్లెట్పై అదనపు పత్రాల సంఖ్య రాయాల్సిన అవసరం ఉండదు. ఇలాంటి మార్పులన్నింటి దృష్ట్యా ప్రీ ఫైనల్ పరీక్షల్లో నమూనా ఓఎంఆర్ పత్రాల్ని అందించాలని విద్యాశాఖ భావిస్తోంది.